నువ్వు అన్నీ తింటావు. ఏది తినవు నువ్వు? నువ్వు ఏది తినవు? నువ్వు అన్నీ తింటావు. మళ్ళీ ఇల్లు ఏం చెప్తారంటే తెలియకుండా ఏదైనా తింటానంటాడు, తెలిస్తే అది తిన్నంటాడు. ఇప్పుడు తెలియకుండా విషం తింటావా? తెలిస్తే తినవా? సో ఇవన్నీ బైబిల్కి సంబంధించిన మాటలు కావవి. నో ప్రాక్టికాలిటీ, ప్రాక్టికల్గా అది వర్కౌట్ కాదు, వర్కౌట్ కాదు. ఇప్పుడు నీకేదో తెచ్చిపెట్టాడు ఎవడో నీ స్నేహితుడు, విచారణ చేయకుండా దాన్ని ఏం చేయమంటున్నాడు బైబిల్ ప్రకారంగా? తినమంటున్నాడు. ఎవరో పెళ్ళికి పిలిచారు, విచారణ చేయకుండా దాన్ని ఏం చేయమంటున్నాడు? తినమంటే. తిండి దగ్గర మనకు నెక్స్ట్ ఏమీ లేదు. నీకు ఇష్టమైతే తిను, ఇష్టం లేకపోతే మాని, అంతే. అంతే తప్ప నాకేదో నిష్టలో ఉన్నాను, ఇది జీవితకాలం అంతా ఈ నిష్టలో ఉంటాను, ఇది బైబిల్ చెప్పలేదు మనకి. బైబిల్ చెప్తే ఓకే, బైబిల్ ఎక్కడా ఆ మాటే లేదు అసలు. నువ్వు తిండి దగ్గర నిష్టలో ఉంటావన్న మాట బైబిల్ ఎక్కడా లేదు. మానసిక బలహీనత వల్ల నిష్ట, ఒకవేళ నువ్వు తిన్నంటే మాని, అంతే. నాకు మానసిక బలహీనత ఉంది మాని, అది కూడా యాక్సెప్టబుల్. దాని విషయంలో నేను తప్పు పట్టట్లా.